జమ్మికుంట కొత్తపల్లిలో ఇద్దరు మహిళల వద్ద ఆరు కిలోల మూడు వందల అరవై ఆరు గ్రాముల గంజాయి పట్టుబడటం కలకలాన్ని రేపుతుంది. పక్కా సమాచారం మేరకు జిల్లా excise task force Karimnagar C I Nageswararao ఆధ్వర్యంలో జమ్మికుంటలోని కొత్తపల్లిలో విస్తృతంగా దాడులు చేశారు. మొదట కొత్తపల్లికి వచ్చిన ఓ మహిళ వద్ద రెండు వందల నలభై మూడు గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్న అధికారులు అనంతరం కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామానికి చెందిన మరో మహిళ వద్ద మూడు ప్యాకెట్లలో నిల్వ ఉంచిన ఆరు కేజీల నూట ఇరవై రెండు గ్రాముల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు మహిళలను అరెస్టు చేసి జమ్మికుంట ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ దాడుల్లో S I M Srinivas, H C Mosen, constable Kumar Yadav, Kamalakar తదితరులు పాల్గొన్నారు.
ఈ కొత్తపల్లి జమ్మికుంట కొత్తపల్లి ఏరియాలో ఎండి ఫర్మానా ఆమె, ఉప్పల గ్రామానికి చెందిన ఆమె మాకు రెండు వందల నలభై మూడు గ్రాముల గంజాయితో పట్టుబడింది. తదుపరి విచారణ నిమిత్తం ఆమె షమీమ్ అనే జమ్మికుంటలో కొత్తపల్లిలో ఉన్న వ్యక్తి దగ్గర ఆరు కిలోల నూట ఇరవై మూడు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని మీద విచారణ జరుగుతుంది. నిందితుల్ని మన స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళని రిమాండ్ చేస్తారు. తదుపరి విచారణ జరుగుతుంది.